స్పెషల్ ఏం చేస్తున్నావు?
టేస్టీ టేస్టీ నిప్పట్లు అమ్ము, అది గోధుమ పిండితో. ఏం లేదండి, పర్ఫెక్ట్ రేషియో. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బొంబాయి రవ్వ, అలాగనే కొంచెము మెంతాకులు వేయించేసి అందులో వేసి ఉప్పు, కారము, జీలకర్ర, వాము, తర్వాత కొంచెం పసుపు, అలాగనే కొంచెం నెయ్యి వేసి తర్వాత అంతా బాగా మిక్స్ చేసేసి కొన్ని నీళ్లు వేసి గట్టిగా పిండి ముద్దనాన్ని కలిపేసి ఇలా చిన్న చిన్నగా నిప్పట్లు అనేది మనం తిక్కుపోయేసి కొంచెం ఇలా ఫోక్ స్పూన్ ఉంటాయి కదండి, దాంతో ఇలా హోల్స్ అనేది లైట్ గా వేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ అనేది కాగిన తర్వాత వేయించామనుకోండి, టేస్టీ టేస్టీగా కరకరలాడే నిప్పట్లు అనేది రెడీ అయిపోతాయి. 2 నెలలు ఉన్నా కూడా ఇలాగనే ఫ్రెష్ గా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. అది గోధుమ పిండితో తయారు చేసాం కనుక, మెంతాకని వేసాం కనుక హెల్త్ కూడా మంచిది. హెల్తీ అండ్ టేస్టీ మెంతాకు నిప్పట్లు తప్పకుండా ట్రై చేయండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.